ఈ శుభవేళ కమ్మని నీ గానమే దేవా, కమ్మని నీ గానమే. ఓ దివ్య తేజ నీ పాద పూజ, ఓ దివ్య తేజ నీ పాద పూజ నాకిలా ఆనందమే దేవా, నాకిలా ఆనందమే దేవా, నాకిలా ఆనందమే. నామతి పాడేను ఈ శుభవేళ కమ్మని నీ గానమే దేవా, కమ్మని నీ గానమే. హల్లెలూయా.
హల్లెలూయా.
పిల్లరా, ఈ సమయంలో మనం చదువుకున్న ఈ లేఖనంలో పలు చక్కటి విషయాలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా వినండి. పిల్లరా, యెహోవాకువిరోదమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచన అయినను నిలవదు.
విరుద్ధమైన
ఏం చేయ చెప్పండి?
యెహోవాకు విరుద్ధమైన జ్ఞానమైన వివేచనైన
ఆ జ్ఞానమైనను ఆలోచన అయినను మరి ఏదైనా సరే జ్ఞానమైనా నిలవదు, ఆలోచన అయినా నిలవదు, వివేచన అయినా సరే నిలవదు.
నిలవదు. వివేచనైన నిలవదు.
ఆయన విరుద్ధంగా ఏదైనా నిలవదు. పిల్లరా, కనుక ఆయన చిత్తానుసారంగా ఏది చేసినను అది నిలుస్తుంది. అదేం చేస్తుందండి? జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు మోషేను ఫరో దగ్గర పంపించాడు. దాని చిత్తం ఏంటంటే అక్కడి నుంచి వారిని తీసుకుని వారి పితరులకు వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారు ప్రవేశింపచేయాలి. ఇది దైవ చిత్తం. దాని గురించి రాస్తూ అలా చెప్తాడు మానవుడు. మా చేతుల్లో నుంచి పోతే ఎలా కుదిరి, మా దగ్గర బానిసలుగా ఉండాలి. ఏం చేస్తాడండి?
మా దగ్గర బానిసలుగా ఉండాలి, బానిసలుగా ఉండాలి, తయారు చేయాలి,
మా దగ్గర బానిసలు, మాకు ఇటుకలు, మాకు ఇంత పని ఎవడు చేస్తాడో, ఈ పని ఎవడు చేయలేడో అలాగే వాడు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఇటుకలు తయారీ. అబ్బో, వాళ్ళ ద్వారా చాలా వర్క్ ఉంది. లక్షల కొద్ది జనం వాళ్ళు ఉండాలి, ఎవరు ఉండాలి, వాళ్ళు ఉండాలి. అయితే దేవుని బిడ్డలారా వినండి, జాగ్రత్తగా ఆలోచించే. కనుకలు వద్దరట వాడు వెళ్ళనివ్వడు. ఏమండి? ఇంకా వాడు ఏం చేస్తున్నాడు? వాడు ఆలోచన ఎలా ఉందండి? ఈ జాతిని మన జాతిలో కలిపేసుకుందాం, ఈ ప్రత్యేకం అంటూ ఏమి ఉండకూడదు. ఇశ్రాయేలు ప్రత్యేకమైన ఏమాత్రం కూడా ఎందుకు కలిసిపోవాలి.
ఉండకూడదు, విస్తరించకూడదు.
ఎందుకు కలిసిపోవాలి?
వారి జాతి
శంకర జాతులు కలిసిపోవాలి. ఎందుకు కలిసిపోవాలండి?
సంకరం.
అటు ఐగుప్తీయులకి ఇశ్రాయేలుకి పుట్టిన వాళ్ళు అయిపోవాలి. ఇశ్రాయేలు ఎవడో లేడు, శంకర ఆ పేరు పోవాలి, హెబ్రీయులు అనే పేరు పోవాలి. కాబట్టి ఏం చేశారు? రే మగవాళ్ళు చంపేడు పుట్టినప్పుడు ఆడవాళ్ళు ఉంచుతున్నారు, ఆడవాళ్ళు మనకి ఉంటారు వాళ్ళు. అప్పుడు వాళ్ళకి పుట్టిన పిల్లలు మన పిల్లలు అవుతారు. అది ఏమైపోతే ఇలాగూ జాతిని కల్మషం చేసేసి పిల్లల తమ కాళ్ళ కింద పెట్టుకోవాలని చేసి వాళ్ళు కలిపేసుకోవాలని రాజుగారి యొక్క ఆలోచన.
ఆలోచన.
అది దైవ చిత్తము కాదు. ఆ జాతి అది ప్రత్యేకించబడాలి. అది పిల్లలేమండి, లోకరక్షకుడు అందులో నుంచి రావాలి. చప్పట్లు కొడదామా?
హల్లెలూయా.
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 రెండోసారి వైపు స్తోత్రం చేద్దాం.
హల్లెలూయా.
అందులో నుండి దేవుని యొక్క ప్రణాళిక ఉంది. మేరీ రత్నం గారు కొద్దిగా ఎదరు కూర్చొని, నాకు శిరోమణి గారు కనపడటం లేదు, ఎదరు కూర్చోండి. అది చాలులేండి, అంతవరకు చాలు. అంటే ఆవిడ తల దించిందంటే నాకు కనపడడం లేదంట. ఏమండి? సరే మంచిది, జాగ్రత్తగా ఆలోచించండి. ఏం చేయాలి?
దేవుని ప్రణాళిక.
దేవుని యొక్క ప్రణాళిక ఏంటది? ఆ జాతి ప్రత్యేకించబడి, ఎందుకంటే వారు పితరులు కష్టపడ్డారు, తమది కాని ప్రదేశంలోకి వెళ్ళి, తమ పద్ధతులు లేని ప్రదేశంలోకి వెళ్ళి, తమ దేవుడు లేని ప్రదేశంలోకి వెళ్ళి, ఆ ప్రజలకు పిల్లల నుండి తమ దేవుడు తెలియదు, ఆ ప్రజలు విగ్రహారాధికులు, ఆ ప్రజల పద్ధతులు వేరు, ఆ ప్రజలకి పిల్లల నుండి కాపురాలు లేవు, ఆ ప్రజలకి పిల్లల నుండి ఒక పడికట్టు లేదు, పద్ధతి లేదు, విచ్చలవిడి వ్యవహారం వాళ్ళదంతా కూడా.
లోకరక్షకుడు.
ఎలా అంటే అమ్మాయి అందంగా ఉంటే చాలు, మొగుడిని ఆయన చంపేచేసి తీసుకుని మళ్ళీ ఇదో పద్ధతి వాళ్ళకి ఏం చేయాలి? ఆ అందంగా ఉన్న మొగుడిని చంపేచేసి పిల్లలు భర్తను తీసేసుకుంటారు, అమ్మాయిని తీసే భర్తను చంపేస్తారు, అమ్మాయిని భార్యను తీసేసుకుంటారు.
అమ్మాయిని చేసుకుంటారు.
మళ్ళీ ఆడు బతుకుండకూడదు. ఇది ఎక్కడ పిల్లల సాంప్రదాయాలండి, ఇది ఎక్కడ పద్ధతులండి? అలాగే అడిగి కానీ అందులో పిల్లలండి ఒకే భార్య ఒకే భర్త, వారికి ఏక మనస్కులై వారు సాగాలి. దేవునికి స్తోత్రంగా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వేరొకటి దేవుని బిడ్డల ఆలోచనతో వేరొకరితో పిల్లల సాంగత్యం అనేది ఆ స్త్రీ పిల్లలు ఒప్పుకోదు. స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
రెండోసారి వైపు చెప్దామా?
హల్లెలూయా.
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 ఇంకా దేవుని సంగమా, దేవుడు అటువంటి పద్ధతి కలిగిన పిల్లలు ప్రజలు. లేఖనంలో చాలామంది వాక్యాన్ని చదివి ఇక ఈ ప్రజలు ఎలాగ ఉన్నారు, బైబిల్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారు, బైబిల్ ఉన్నారు దగ్గరోడా ఉన్నారు. తండ్రి చేత తల్లిగా, తండ్రి చేత తల్లి అయిన వాళ్ళు ఉన్నారు. ఏమండి, తల్లికి పిల్లలండి తల్లిని గర్భవతిని చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ జాతులు ఉన్నాయి, అవన్నీ ఆయన నెట్టేశాడు, ఒప్పుకోలేదు దాన్ని. ఆయన ఏదైతే క్రమం అన్నాడో ఆ క్రమమే, దానికి వ్యతిరేకంగా దేన్ని ఆయన స్వీకరించలేదు. దాన్ని వదిలేస్తున్నారు. ఏం చేస్తున్నారండి? దాన్ని వదిలేస్తారు, దేన్ని పట్టుకుంటారు? వాళ్ళకి కావాల్సిందని వాళ్ళు పట్టుకుంటారు అంతే. ఏం చేస్తున్నారండి? వాళ్ళకి కావాల్సిందాన్ని ఎవడ కావాల్సిన మన మధ్య పిల్లలండి, ఒక వ్యభిచార కూడా ఒకటి పిల్లలు టీవీలో వచ్చింది.
వారు
ఆవిడ చెప్పింది, భలే చెప్పిందండి. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకున్నారంటే, అలా నాకు కావాల్సింది నేను తీసుకున్నానండి అందండి. ఎంతమంది మొత్తం పిల్లలు ఐదుగురు మైండ్ చేసిన ఒక్క స్త్రీ. అలాంటి అయ్య బాబు ఏంటమ్మా ఇది అని చేసి అంటే ఇందులో ఏముందండి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకుని నాకు కావాల్సిన ఎంత ధైర్యంగా చెప్తుంది, అబ్బో ఇది ఒకటి ఇలా బాగుంది. ఎలా ఉన్నాను దేవుని బిడ్డలారా వినండి, అలా చెడిపోతూ ఉంది, అలా పాడైపోతూ ఉంది. అలాగా పిల్లలు ఉండి సమాజం మానవత్వం కుప్పకూలిపోతాం, ఎక్కడ ఏం బాగాలేదు అండి.
అది దేవునికి ఇష్టం. అది దేవునికి ఇష్టం లేదు.
అది దేవునికి ఇష్టమైనది కాదు అది. కాబట్టి పిల్లరా ఆయన చూడండి ఎక్కడి నుండి తీసుకొచ్చాడు? మెసొపొతామియా అక్కడ బాగానే ఉంది, కానీ అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చాడు. ఎందుకంటే అక్కడ కాదు ఇక్కడ పిల్లలండి, ఆయన చిత్తం, ఆయన ఎక్కడ ఉండమంటే ఇంకా అక్కడ ఉండాలి. దేవుని ఇశ్రాయేలీయులు అన్నారు, మా పితరులు ఇక్కడతో ఆగిపోయి కొద్దిగా ఎదరికెళ్తే ఆ పెట్రోల్ బంకులన్నీ మా అయ్యనే చేశారు. ఏమన్నారండి? పెట్రోల్ బంకులన్నీ కూడా మా బంకులు ఈ కాదు ఆయన కావాల్సింది, ఆయన కావాల్సింది అవి కాదు, ఆయన కావాల్సింది అక్కడ పిల్ల పునాది.
మావి.
దేవునికి స్తోత్రం. ఆయన అందరూ భయభక్తులతో ఉండాలి, ఆయన అందరూ భయభక్తులతో ఉండాలి, ఆయన అందరూ భయభక్తులతో అలా పిల్లలు ఉంటే వాళ్ళు జీవించాలి.
హల్లెలూయా. ఉండాలి.
ఏం వాళ్ళు ఏమవ్వకూడదు ఆయనకు తెలుసు. ఏం కావాలో అక్కడ సమకూర్చిన జ్ఞానం, గొప్ప జ్ఞానం దేవుడు వారికి ఇచ్చారు. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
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 కనుక ఆయన విరుద్ధమైన ఏది కూడా నిలవదు, ఏది నిలవదు.
జ్ఞానమైన
పిల్లలండి, ఎవరిని జాగ్రత్తగా వినండి పిల్లరా, మగబిడ్డలైతే చంపేయండి, ఆడబిడ్డలైతే ఎవరితో చెప్పాడు?
బ్రతకనీయండి. మంత్రసానులతో
మంత్రసానులతో చెప్పాడు. దానికి మంత్రసానులు పిల్లలు అలా చేశారా?
చేయలేదు.
కారణం ఏంటంటే
వారు దేవునికి భయపడిన వారు.
వివేచనైనను జ్ఞానమైనను ఆలోచన నిలవదు, అది నిలిచే అవకాశం లేదు.
ఆలోచన అయినను
దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఇంకోటి మనకి తెలుసు, ఈ జాతి జాతి నాశనం అయిపోవాలి. ఏమైపోవాలి?
జాతి జాతి నశించిపోవాలి.
జాతి జాతి నాశనం అయిపోవాలి. ఎక్కడుంది అది?
ఎస్తేరు గ్రంథం.
ఎక్కడుందండి?
శిరోమణి గారు, నేను నోటి నుంచి వస్తుందని వింటున్నానంటే మీ వంకే చూస్తున్నాను నేను. ఎక్కడుంది అది?
యేసు ప్రభువారు పుట్టినప్పుడు, యేసు ప్రభువారు పుట్టినప్పుడు.
అది నేను అక్కడికి వెళ్ళలేదు. ఒక జాతి జాతి యూదా జాతి అంతా నాశనం అయిపోవాలి.
ఎస్తేరు.
ఎస్తేరు కరెక్ట్. ఎస్తేరు గ్రంథంలో ఏముంది? జాతి మొర్దెకై అనేవాడు జాతి జాతి నాశనం చేసేలానే చేశాడు. ఎంత క్రూరత్వమో చూశారు. కానీ నెరవేరిందా?
లేదు.
లేదు. ఎందుకంటే ఆయనకు విరోధమైన ఆలోచనైనను జ్ఞానమైనను వివేచనైనను.
ఆయనకు విరోధమైన ఆలోచనైనా జ్ఞానమైన వివేచన అయినను నిలవదు.
ఇందును బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? మనం అర్థం చేసుకోవాల్సిందేంటి ఏమండి? ఇప్పుడు చెప్పండి, మీరు బోధ చెప్పండి. ఇప్పుడు మీరు బోధ చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు ప్రసంగం మీరు చేయండి, చేయండి, ఇప్పుడు మీరే చేయండి. ఎందుకు ఈ జాతి పిల్లలు రక్షించబడవాలని దేవుడు కోరుతున్నాడు? ఎందుకు ఈ జాతికి పిల్లలు అంతగా ఆయన సాయం చేస్తున్నాడు? ఎందుకు ఈ జాతిని ఆయన ప్రత్యేకపరుచుకున్నాడు? వాగ్దానం చేశాడు, నేను మీకు దేవుడిని ఉంటానన్నాడు. ఎందుకు వాళ్ళు ఆయన విడిచిపెట్టడం లేదు? వాళ్ళ విగ్రహారాధన చేయలేదా?
చేశారు.
చితక్కుడు హెడ్ పట్టుకుని వాళ్ళని పట్టుకుని మామూలు కొట్టిడా అని చేశాడు, మళ్ళీ నిలబెట్టేశాడు.
లేదు.
ఎలా ఎందుకు చేశాడు?
వాగ్దానం లోకరక్షకుడు వంశంలో రావాలి.
ఏ అందులోంచి ఎందుకు రావాలి? ఇంకో దాంట్లోంచి రాకూడదా?
అదే పవిత్రంగా ఉంది. అదే పవిత్రంగా ఉన్నదంటారు.
ఎలాగైంది పవిత్రం? చెప్పాలి, టకా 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 రావాలి, ఎక్కడో ఉండిపోకూడదండి. శిరోమణి గారు బాగా జారబడిపోయారు అన్నారు, జారబడిపోయిన అంటే. కానీ ఇప్పుడు ఆలోచన కరెక్ట్గా రావాలి. ఫ్రీగా ఉండడమే కదండి, ఆలోచన కూడా ఫ్రీగా వదలాలి. రావాలి. ఎప్పుడు చెప్పుకునేదే, వారి పితరులు కష్టపడ్డారు. ఏం చేశారు?
వారి పితరులు కష్టపడ్డారు.
ఏం చేశారు? ఏం కష్టపడ్డారు? ఆయన చెప్పినట్టుగా ఉండమన్న ప్రదేశంలో ఉన్నారు.
విగ్రహాలను ఉన్నారు.
ఏమండి, ఉండమన్న విధంగా ఉన్నారు. వాళ్ళు భార్యలు మార్చలేదు, కట్టుకున్న భార్యను విడిచిపెట్టి వేరొకరితో వెళ్ళలేదు. వాళ్ళు భార్యకి ఇచ్చే విలువ గొప్పగా ఇచ్చారు. ఆ భార్యలు భర్తలకే సొంతమై ఉన్నారు. వేరొకరితో వారికి ఏమాత్రం కూడా అక్రమ సంబంధాలు లేవు. అక్రమ సంబంధాలకు ఆ భార్యలు వెళ్ళలేదు. ఇశ్రాయేల్ స్త్రీలు ఎవరు కూడా అక్రమ సంబంధాలు లేవు. దావీదు పిల్లలేమండి అనేక మంది స్త్రీలను చేసుకున్నాడు, కానీ ఆ స్త్రీలందరూ ఆయనకి లోబడి ఉన్నారు.
లోబడి ఉన్నారు. దేవుని బిడ్డలారా వినండి, అందరం దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
విచ్చలవిడి అవ్వాలి, అలా కట్టుబడ్డారు. శారమ్మ అబ్రహాం కట్టుబడింది. అందగత్తె ఏమంటే లోకంలోకి వెళ్ళి చూస్తాం, ఏ పిల్లలు ఏమండి ఆ చోట పని మనుషులు ఉన్నారు కదా, లేదు. ఎంతమంది ఉన్న తన స్థానము తనదే, ఎక్కడా అపవిత్రురాలు కాలేదు. ఇంకా అబ్రహాం గారు ఇంకా తను చెప్తే అబ్రహాం గారు హాగర్ని ముట్టుకున్నాడు. ఏమండి అబ్రహాం గారు కాస్త పిల్లలు దిగాడు, కానీ శారమ్మ దిగిందా? లేదో. దేవునికి స్తోత్రం కదా.
హల్లెలూయా.
మరి రిబకమ్మ లేదు, మరి రాహేలు లేదు. ఎవ్వరు కూడా వారి అందచందాలు చూసుకుని పొంగిపోలేదు, సరిహద్దులు దాటలేదు.
కట్టుబాటు.
అదే నాకు కావాలన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదే ఆ కట్టుబాటు, ఆ పద్ధతి, ఆ ఆచారం, ఆ వ్యవహారం, ఆలోచన ఆయనది.
ఆ పద్ధతి, ఆ ఆలోచన.
అది నెరవేరిస్తే దాంట్లో నువ్వు కట్టుబడి కష్టమైన నష్టమైన ఇరిగిన ప్రాణం పోయినా కానీ మేము దండం పెట్టాం. ఏం చేయం?
దండం పెట్టండి.
అవకాశాన్ని బట్టి పిల్లలండి కుదురుంటారు, అవి ఎగిరిపోతూ ఉంటారు. పిల్లలు శాపగ్రస్తులు చేసేస్తాం, రాబోయే తరాలు శాపగ్రస్తులు. లేదు, వాళ్ళు అలా చేయలేదండి, కనుక నిలబడ్డారు. మరి వాళ్ళు నిలబడినట్టు మనం నిలబడాలి. ఇది అసలు కథ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడికి వచ్చి కూర్చుంది దేనికండి?
ఆగలేదు, కష్టపడి
దేనికంటే? జారబడ్డానికా? ఏమండి, జారబడ్డానికా? దేనికి ఇక్కడికి వచ్చి దేనికి కష్టపడి నిలవాలి?
ఆగలేదు, కష్టపడి నిలబడ్డాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సత్యములో నిలవాలి. దేవుని బిడ్డలారా, ఈ మధ్య నాకు పిల్లలు ఒక అనుమానం వస్తుంది, నేను సంఘానికి ఎక్కువ బరువు పెట్టేస్తున్నానేమో. లేఖనంలో మాటలు ఇంతకన్నా బరువు వారికి మా సంఘం మీద మోపకూడదని మాకు తోచుచున్నది అనే మాట ఉంది. అంటే విగ్రహాలకు అర్పించిన తినడం కానీ, విగ్రహారాధన చేయటం కానీ, గొంతు పిసికి చంపేసిందని కానీ ఇదేమాత్రం కూడా తగదు అని పెట్టి ఇంతకన్నా బరువు వారి మీద మోపడం మాకు ఇష్టం లేదని చేసి ఇంతే అని చేసి మాకును పరిశుద్ధాత్మకు తోచుందని అంటాడు. నేను ఇప్పుడు దాన్ని ఆలోచించి నేను ఎక్కువ బరువు మోపేస్తాను. దేవుని బిడ్డ రాజన్ అబ్రహాం గారని ఆయన శిష్యుడు ఇంకొక ఆయన పేరు రమేష్, డేవిడ్ రమేష్ గారని ఆయన, వాళ్ళిద్దరే ఈ మీటింగ్స్లో బోధ వాళ్ళు చెప్తున్న బోధ వింటే నా బోధ బలం, ఇది నా బోధ కాదు ఆయన బోధ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకా దీని మీద ఏం చేయాలి చెప్పండి? కుమ్మేసి పట్టుకుని అనే పిల్లల ఆలోచన. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, ఆ పద్ధతి ప్రకారం సాగటానికి దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. అంటే విచ్చలవిడిగా జీవించడానికి కాదు. ఇవాళ సంఘాన్ని, రేపు పొద్దున సంఘాన్ని, అంటే ఇవాళ ఇక్కడ సంఘం కానుక, రేపు పొద్దున ఇంకో దగ్గర సంఘం కానుక. ఆ కానుక వేయటం దాకా దేవుడు నిన్ను తీసుకొస్తాడు. తీసుకెళ్ళి మళ్ళాలంటే సైతాన్ గడు చెప్పినట్టు చేస్తే ప్రయోజనం ఏముంది? ఇంకా ఆయన ఏది చేయమన్నాడో అదే చేయాలి. ఇంకా రెండో చేయటానికి లేదు. ఇంకా ఆ నూరైన నూరారైన రెండోది పిల్లలు ఏమిటి అంటే వ్యవహారం మనకు ఉండకూడదు అసలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే స్థలకి స్తోత్రమే.
హల్లెలూయా.
అలాగనే దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఆయన సన్నిధిలో ఉంటున్న మనమందరం కూడా పిల్లరా విశ్వసించాల్సింది ఏంటంటే, వారి పితరులు కష్టపడ్డారు, మనం కష్టపడాలి. మన కుటుంబంలో మనం కష్టపడాలి. మన కుటుంబాల విషయం దేవుడి మాట అనాలి. ఏమనాలి? ఏమనాలి? ఏమనాలి చెప్పండి పిల్లలేమండి? నేను వారి దేవుడని అనిపించుకుంటకు సిగ్గుపడు వాడను కాను. అలా తయారు చేయాలండి పిల్లల్ని. ఏం చేయాలండి?
అలా ఉండాలి.
కుటుంబాలను అలా తయారు చేయాలి, పిల్లల్ని అలా తయారు చేయాలి. ఏదో ఉన్నాం కదా అని ఎగరేసుకుంటా పిల్లలు ఏమిటి అది పిల్లలండి, అది వ్యభిచార లక్షణం. అది సరైన లక్షణం కాదు. మనం పొంగిపోకూడదు. జాగ్రత్తగా పిల్లలు ఏం చేయాలి చెప్పండి? దేవుని కొరకు కష్టపడాలి. ఒక క్రమం ప్రకారం అంతా చేయాలి. ఒక క్రమం ప్రకారం అంతా చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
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 అంతా కూడా వంట చేసేవాడు క్రమంలో చేద్దామా, ఇటు వచ్చినట్టు చేద్దామా చెప్పండి?
క్రమంలో చేస్తాం.
ఎలా చేద్దామండి? దేవుని బిడ్డలారా ఆలోచించండి. చక్కగా పిల్లలు ఉండి ఎలా చేయాలో అలా చేస్తాం. అసలు దేవుడు మన చేత కాకపోతే ఏమన్నా అడగాలి. అయితే అలాగే అడిగిన వాళ్ళందరూ కరెక్ట్గా చెప్తున్నారని చెప్తున్న వాళ్ళందరూ. అందుకే నా అనే వాళ్ళు ఉండాలి, ఆ మంచితనం ఎవరిలో ఉండాలి పిల్లలకి. మన స్నేహితులు ఉండాలి, బంధువులు ఉండాలి. ఈ స్నేహితులు బంధువులు ఎందుకు, దేనికోసం ఏమండి? అలంకారప్రాయం కాదండి. ఎందుకు వచ్చిన స్నేహితులు వాళ్ళ సరైన వాళ్ళైతే ఏ కులం వాళ్ళైనా కాబట్టి. కానీ ఇంకొక మాట చెప్పాలంటే ఏ మతం వాళ్ళైనా కానీ వాళ్ళ పద్ధతులు ఎలాంటివి అది కరెక్ట్ అయితే పిల్లల వాళ్ళ నుంచి సలహా తీసుకోవచ్చు. దేవునికి స్తోత్రం కదా.
హల్లెలూయా.
నువ్వు పిల్లల్ని బలపడాలి. బలపడి పిల్లల్ని ఏం చేయాలి చెప్పండి? నిలవాలి. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కొంతమంది పిల్లలు వాళ్ళ మీద అనుకున్న వాళ్ళు తప్పు చేస్తారు. ఈవేళ నేను సంతలోకి వెళ్ళాను. బీరకాయలు రోజు వంకాయలు, దొండకాయలు, బెండకాయలు ఎందుకు వచ్చింది ఇలా ఉదయం చూడడానికి బీరకాయలు అక్కడ ఉన్నాయి. బాగున్నాయి కదా బీరకాయలు అని చేసి బీరకాయలు చూస్తుంటే అన్నీ తేలిగ్గా ఉంటున్నాయి. ఎందుకే తేలిగ్గా ఉంటాయి, బరువుగా ఉంటాయి, మరి ఎలా ఉంటాయి మనకు తెలీదు. తెమ్మనే చేశాను.
సరే నేను అన్నాను, నేను 4 తీశాను ఏమంటే వీటి గొడవ నాకు తెలియదు, ఇంటి దగ్గర చివాట్లు పెట్టకుండా నాకు గుండెలో చక్కగా మీరు తీసేవాడిని అని అంటే ఇచ్చాడండి. ఇచ్చాడు. 3 బీరకాయలు ఇచ్చాడు. నేను ఇచ్చాడు, అర కేజీ వచ్చింది అది. అందులో ఆ పావు కేజీ బీరకాయలు పనిచేస్తున్నా, పావు కేజీకి బీరకాయలు పనిచేయటం లేదు. పావు కేజీ బయట పడేసారు, పావు కేజీ వండారు. ఏ మరి ఆయన అడిగాను కదా, ఏదో తెలిసిన వాళ్ళు కదా అని చేసి రోమన్ గారిని అడిగితే రోమన్ గారు ఏం చేయాలి? ఏం చేయాలి? మంచి ఇవ్వాలి కానీ ఆవిడ ఇవ్వాలని కాదు. ఏమంటే పిల్లలు ఆలోచించండి, ఏం చేయాలి? నమ్మకంగా పిల్లలు చేస్తారు చాలామంది, చేయరు. కాబట్టి పిల్లల మనం ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలి, ఆలోచన పెంచుకోవాలి. నన్ను అడుగు పిల్లలండి, గ్రహింపలేని గూఢ వాక్యములను నీకు బయలుపరుస్తానంట. తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఏదో వస్తున్నాం తింగడో తిన్నాలి, వస్తున్నామా వెళ్తున్నామా పిల్లలు అంటే ఏదో కాలయాపన చేసేస్తున్నామా కాదండి. అందరం దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. జీవితాన్ని ఇష్టానుసారంగా పిల్లలు చేసుకోకూడదు. జీవితాన్ని సక్రమ స్థితిలో నడిపించుకోవాలి. దేవునికి స్తోత్రం. క్రమమైన స్థితిలో నడిపించుకోవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఇది ఏదో మనకు అనుకుంటే అదే 100 రూపాయలు కష్టపడితే, అదే 1000 రూపాయలు కష్టపడితే, అదే 1,00,000 రూపాయలు కష్టపడితే, అదే కోటి రూపాయలు కష్టపడితే, అదే పిల్లల 100 కోట్లు 1,00,000 కోట్లు పిల్లలను సంపాదిస్తే ఇంకెలా ఉంటుందంటారు ఏంటి? వచ్చు తినొచ్చు. పిల్లలు ఆలోచించండి. యేసుప్రభు వారు ఏమన్నారు తెలుసా? ఇహలోక ధనమును కూర్చుకుంటకు ప్రయాసపడ, పరలోక ధనము అది సంపాదించు, ఆ ఆశీర్వాదం అప్పుడు పిల్ల పిల్ల తన క్షేమం చూస్తుంది. దాన్ని సంపాదించాలి, దాన్ని పిల్లలు నిలబెట్టుకోవాలి. అది ఉంటే పిల్లలు ఆశీర్వాదం ఉంటే ఐశ్వర్యవంతులం అయిపోతాం. ఆశీర్వాదం ఉంటే క్షేమాన్ని చూస్తాం, ఆశీర్వాదం అభివృద్ధి చూస్తాం. ఆశీర్వాదం ఉంటే ఎంతటి స్థితికైనా ఎదుగుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రజలు మనల్ని వెంబడించే వరంగా ఉండాలి, కానీ ప్రజలు మనం వెంబడించే వరంగా ఉండకూడదండి. దేవుని సన్నిధికి వచ్చాం, నువ్వు నమ్మిన దేవుణ్ణి నీ వాళ్ళు నమ్మాలి తప్ప, ఏమండి వాళ్ళ దేవుణ్ణి నువ్వు నమ్మడం కాదు. ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నీ పద్ధతి, నీ క్రమం ఏదైతే నువ్వు మోకరించినట్టుగా ఆలోచన నీ సన్నిధిలో మోకరించాలి తప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే నీ పలహారాలు తినాలి కానీ వాళ్ళ పలహారం నువ్వు తినకూడదు. ఏమండి జాగ్రత్తగా వినండి. నీ ఆచారంలోకి మనం రావాలి, ఆచారంలో నువ్వు వెళ్ళకూడదు. జాగ్రత్తగా వినండి. అలాగూ మనం ఆయన సన్నిధిలో ఏం చేయని చెప్పండి?
కష్టపడాలి.
కష్టపడాలి, సిద్ధపడాలి, యుద్ధం చేసి స్వాధీనపరచుకోవాలి, స్వాధీనపరచుకోవాలి. మరి అలా చేయగలుగుతున్నామా? అలా కష్టపడుతున్నామా? అలా జాగ్రత్త పడుతున్నామా? ఏంటి మన ప్రయాసం? ఒకడు గాలికే ప్రయాసపడినట్టుగా ఎందుకు వస్తున్నావు, ఎందుకు పాడుతున్నావు, ఎందుకు ప్రార్థన చేస్తున్నావు, ఎందుకు కానుకలు వెళ్తున్నావు, ఎందుకు ఉంటున్నావు, ఎందుకు తింటున్నావు? జాగ్రత్తగా ఆలోచించండి. అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సభల్లో దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఒక ఆయన బొట్టెట్టుకున్నాడు అంటే ఫోన్ చేస్తాడు, రమ్మన్నావు కదా ఇక్కడికే వచ్చానా అని అంటున్నాడు. అంటే ఈవిడేం చేసింది? కోటాలుగానే వచ్చేసింది, ఈయన రమ్మంది. అంటే ఇది ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది? ఎంత భయంకరం. ఇలా రకాలు ఉంటారు, అందరూ ఒకే రకంగా భక్తికే రారు, రకరకాలు ఉంటారు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా ఆలోచించండి. మేము టిఫిన్ చేయడానికి వెళ్ళాం. దేవుని బిడ్డలారా ఆలోచించండి. అతను టిఫిన్ ముందు టిఫిన్ ఇచ్చేస్తున్నాడు, తర్వాత డబ్బులు తీసుకుంటున్నాడు. డబ్బులు లెక్కెట్టడం కూడా చాలా కష్టపడుతున్నాడు. నేను అడిగాను, ఏమయ్యా అలా కష్టపడ ఎలా చేస్తున్నావు అని. అదే డబ్బులు ఇచ్చే టిఫిన్ ఇచ్చేసేసి డబ్బులు అడిగితే డబ్బులు మర్చిపోతావు ఇంతమందిలో, నువ్వు ముందు డబ్బులు తీసుకుని టిఫిన్ అంటే కోటాలకు వచ్చారు కదా అంటున్నాడు. కోటాలకు వస్తున్న వాళ్ళందరూ భక్తులు కాదు, కోటాలకు వస్తున్న వాళ్ళందరూ కూడా ఏమో ఎవరి ఆలోచనతో వస్తుంటారు, ఎవరికి ఆలోచన ఉందో ఏమో, ఏం చెప్తాం.
డబ్బులు కాదు.
దేవుని బిడ్డలారా ఆలోచన కాబట్టి భక్తులు కాదు అంతే. గురువు గారు గురువు గారు గురువు గారు ఆఖరి వరకు గురువు గారు అని అలా సెట్ అయింది. వాళ్ళందరూ కూడా నేను కనపడ అయ్యగారు రండి సార్ అనే చేశారు. కాబట్టి దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ మాకు కావాల్సిన బ్యాగ్లో గట్ట కొనడానికి వెళ్ళాం, బైబిల్ బ్యాగ్లో కవర్లో గట్ట కొనడానికి వెళ్ళాం.
కవర్.
అక్కడ ఉండి పిల్లలన్నీ తీసుకుని పిల్లరే ఉండేది. పాస్టర్ డబ్బులు తక్కువ వచ్చాయి, పాస్టర్ గారు వెళ్ళి తీసుకొస్తానన్నారు. సరే వెళ్ళాం. నేను అక్కడ పిల్లరే ఉండి చూశాను. లేడీ ఆవిడ మగ జంట ఇద్దరు ఉన్నారు. జంటని అడిగాను, ఇలా వెనక్కి వెళ్ళొచ్చా అని చేశాను. వెళ్ళొచ్చు సార్, వెళ్ళండి, అలా దూరంగా వెళ్ళండి సార్ అని చేశాను. సరే అని చేసి వెనక్కి పిల్లచాలలోకి వెళ్ళి పిల్లలు ఉండి పిల్లలు వాష్ చేసి పిల్లలు వస్తాను. నేను అక్కడ నుంచి పిల్లలు అంటే ఇలా చూడబోతులకి ఒక అతను ఇంకొక అతన్ని తిడుతున్నాడు. తిడుతుంటే ఆ కుర్రోడు పెద్దోడిని లాగ్గొట్టాడు. అటు బూతులు తిడుతున్నాడు పెద్దోడు, కాబట్టి లాగ్గొట్టాడు. కొడు తిలక కింద పడిపోయాడు. వీళ్ళు మళ్ళీ ఇంకా పిల్లలు కుర్రోడు ఇంకా కాలు కట్టుకున్నాడు. ఆ కుర్రోడు పీకొట్టుకున్నాడు. ఈ లోపల కుర్రోడు తాలూకు వాళ్ళందరూ వచ్చేసి కూడా వెళ్తున్నారు. లో గబగబా వచ్చేసేసి నేను గబా నాకు పరిగెట్టు అలా ఉన్నాను మాడ కొరుకుని అతన్ని పిల్లల్ని ఆపి వీళ్ళని పిల్లలు అవ్వమని పిల్లలు. అప్పుడు అక్కడ అందరూ వచ్చి చూసి అంతే గుర్తుపెట్టుకుని అలా గురువుగారు గురువుగారు దేవునికి స్తోత్రం కల హల్లెలూయా, గురువుగారు గురువుగారు. ఈ లోపల తర్వాత పాస్టర్ గారు పిల్లలు సైలెంట్గా వచ్చి ఎక్కడున్నా ఏదో ఒకటి తక్కువ పెడతారండి మీరు అని చేసి అంటారు. నేనేం చేయను అంటే ఎదుర్కొంటే అట్లా కొట్టు చత్తం ఉంటే ఊరుకుంటామా ఏమండి? వాళ్ళ పాస్టర్ గారు అబ్బాయిలు అన్నారు పాస్టర్ గారు. వాళ్ళు ఫైర్ అయిపోతే ఇంకంతా ఏకమైపోతారు. ఇతను ఏదో అక్కడ స్టాల్ పెట్టుకుని అమ్ముకోవడానికి వచ్చాడు. అమ్ముకోవడానికి వచ్చినోడు పద్ధతిగా మాట్లాడాలి. బూతులు తిడితే ఏం చేస్తారు, కుర్రోళ్ళు ఊరుకుంటారా? ఆ కొట్టుకున్న కాడికి వచ్చారు, కొట్టేసుకున్నారు అంతే. దేవుని బిడ్డలు ఏడు తీసాం. దేవుని బిడ్డలు ఆలోచన చేయండి. ఇంకా వాళ్ళందరూ కూడా నన్ను మర్చిపోరే, ఈ 5 రోజులు నన్ను మర్చిపోరు. దేవుని బిడ్డలు ఆలోచన చేయండి. మేము ఒకసారి పిల్లలు వచ్చేస్తాం ఉంటే పిల్లలు అంటే అతను పుచ్చకాయ ముక్క తెత్తా ఒక మొక్క ఇచ్చి మొక్కెరిసి ఇచ్చి అది తినడు గురువు గారు అనేది. ఎందుకంటే మీరు ఇంటికి మీరు అక్కడ తీసుకెళ్తున్నాడు, లేదు బాబు మీకు పెట్టిన తర్వాత మేము తినాలంటున్నాడు. వాళ్ళు నేనెవరు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం మన స్థానంలో నిలబడితే దేవునికి స్తోత్రం కలుగుతుంది. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం కలుగుతుంది. హల్లెలూయా. ఆ దేవుని సంఘం, ఆ దేవుని బిడ్డలు ఎంతవరకు మంచి పిల్లలండి. ఈరోజు కూడా పిల్లలు ఏమంటే మంచి పిల్లల స్థానాన్ని ప్రభు లోకంలో మనకి నాకు ఇచ్చాడు. పిల్లలైనా నిలబెట్టే దేవుడు ఉన్నాడు. సరే ఏది వచ్చినా కానీ పిల్లలు తగ్గిన విధంగా ఓ బ్రహ్మను నిలబెట్టి నడిపించగలిగిన దేవుడు ఉన్నాడు. కనుక ఆయన విరుద్ధమైన ఆలోచన మనలో ఉండకూడదు, వివేచన మనలో ఉండకూడదు, ఏది మనకు ఉండకూడదు. మనం ఆయన చిత్తానుసారమైన ఆలోచనలో ఉండాలి. మనకు విరుద్ధంగా ఎవరు ఏం చేసి నెగ్గలేరు. దేవునికి స్తోత్రం. వారు విజయం పొందలేరు, విజయం మనదే. దేవునికి స్తోత్రం. ఇక ధైర్యముగా ఆయన సన్నిధిని నిలిచి పిల్లరా, ఆయన సన్నిధి పొందాల్సిన ఆశీర్వాదాలు ఏదైతే ఉందో అది పొందుటకు సిద్ధపడదాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేద్దామండి, మౌనంగా ఉండదు. ప్రార్థన చేద్దాం. పిల్లలు, ఆయనకు విరుద్ధమైన ఆలోచన ఏదైనా నిలవదు, ఏదైనా నిలవదు, ఏదైనా నిలవదు, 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 ఏదైనా నిలవదు.